స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో చివరి ఘట్టానికి అయితే చేరుకుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్. ఇంకా టికెట్ ఫినాలి రేస్ అయితే బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది. దానికోసం ఈసారి చాలా డిఫరెంట్గా అయితే అరేంజ్ చేస్తూ వచ్చేసారు బిగ్ బాస్. దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ అయిపోయారు. వాళ్ళైతే ఇలా సీక్రెట్ రూమ్ నుండి అయితే కంటెస్టెంట్స్తో మాట్లాడబోతున్నారు. అలానే టాస్క్ల కోసం వివరాలు కూడా ఇవ్వబోతున్నారు. ఇంకా ఈసారి టికెట్ ఫినాలి రేస్ని దక్కించుకొని డైరెక్ట్గా టాప్ ఫైవ్లో విజయం సాధించుకుని వెనకడుగు వేసేది లేదు. అయితే దేత్తడి హారిక అలాగే అఖిల్ సార్థక్ బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి హౌస్ మేట్స్కి అందరికీ కూడా మరిన్ని లీక్స్ అయితే అందించేశారు. అలాగే మరొక వైపు అఖిల్ ఎంట్రీతో పాటు స్పెషల్ గెస్ట్ కూడా హౌస్ లోపలికి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక అలాగే మానస్ అలాగే ప్రియాంక సింగ్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చేస్తున్నారు. ఇంకా గత సీజన్లో చూసుకున్నట్లుగా అప్పుడు ఎలా ఏ విధంగా సెలబ్రిటీస్ వచ్చారో ఇప్పుడు అదే విధంగా ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి ఈ టికెట్ ఫినాలే రేసులు అయితే ఆడించబోతున్నారు టాస్క్లో. మరి ఈ టాస్క్లో అయితే చాలా ఫైర్లో అయితే జరుగుతుంది ఈ టికెట్ ఫినాలే. మరి ఎవరు గెలుస్తారనేది మరి చూడాల్సిందే. మరి దీన్ని.